పద్దె తేదీ ఎన్నికలైన తర్వాత పద్నాలుగు రాత్రి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి అఖిలప్రియ ఎక్స్ మినిస్టర్ మేడం గారి ఇంటి ముందర వాళ్ళ అసిస్టెంట్ గారు బాడీగార్డ్ నిఖిల్ అని అతను ఆలయాస్ పెద్దశూరా పెద్దశూడు ఆలయాస్ నిఖిల్ మీద మారుతీ ఎంధికారతో ఒక ఆరు ఆరు మంది దాడి చేయడం జరిగింది దాడితో అతనికి తల మీద కళ్ళతో గాయం కలిగించడం జరిగింది దాని కింద ఆలుగడ్డ టౌన్ పిఎస్ లో నైన్టీ వన్ బై టూ ఫోర్ థర్టీ ఫోర్ త్రీ ఫోర్ త్రీ నాట్ సెవెన్ థర్టీ ఫోర్ కింద కేసు నమోదు చేయడం జరిగింది ఈ విషయంగానే సీఏ గారు మరియు ఆల్గడ్డ సీఏ గారు ఎస్ఐ నలి మరియు ఇతర సిబ్బందితో వచ్చిన సమాచారం మేరకు ఆల్రెడీ ఈ నెల చదివడం ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది మూలి అశోక్ అదేవిధంగా నాగుల రవి వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి కాటకా స్వాధీనం చేసుకుంటున్నారు అదేవిధంగా దీంట్లో ఇంకా ఐదు మంది అస్టానికి ఉన్నారు వాళ్ళలో మా సిఏ గారు టౌన్ సిఏ రమేష్ గారు అదే నేను వాళ్ళ సిబ్బంది ఇన్ఫర్మేషన్ పెట్టి ఈరోజు పది పదహైదు నిమిషాలకు ఆలగడ్డ టౌన్లోని మహాలక్ష్మి ఫంక్షన్ ఎదురుగా ఉన్నటువంటి కావ్యశ్రీ టీ స్టాల్ దగ్గర రాబడిన సమాచారం లేదు అని ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళు షిండే చంద్ర మరాఠీ చంద్ర అంటారు ఇతన్ని ఇతని నుంచి వైఎస్ఆర్ ది ఇతను మరాఠీ